శ్రోతలకు నమస్కారం అండి. నా పేరు వేణు. ఇక్కడ వచ్చేసి నిర్మల్ సీడ్స్ వారి బెండ రకం వేయడం జరిగింది, సోఫియా రకము. ఈ రకం ఎలా ఉందో రైతు మాటల్లో విందాం. నమస్కారం అన్న, మీ పేరు?
నా పేరు నాగరాజ్.
నాగరాజు, ఏ ఊరు?
పెబ్బేరు.
పేరు. మండలం ఏది?
పెబ్బేరు, డిస్టిక్ వనపర్తి.
వనపర్తి డిస్టిక్. ఇక్కడ మీరు ఏం రకం వేసినారు, బెండ రకం?
నిర్మల సోఫియా 2579.
నిర్మల రకం సోఫియా వేసినారు. ఈ రకం ఎట్లా ఉందన్న మీకు?
ప్రస్తుతానికైతే బాగుంది ఇప్పుడు వరకైతే.
బాగుంది. అంటే మామూలుగా ఎన్ని కటింగ్లు చేసినారు మీరు?
అది కటింగ్ వచ్చేసి 17వ కటింగ్ అయిపోయింది. ఎలా
17వ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు వరకు అంటే మామూలుగా ఏ నెలలో నాటినారు మీరు?
సెప్టెంబర్ 20 తారీఖు నాడు నాటాము.
ఎన్ని రోజులకు వచ్చింది ఫస్ట్ కటింగ్?
42 రోజులు కటింగ్ వచ్చింది.
42 రోజులకు వచ్చింది. ఇప్పుడు వరకు మీరు అంటే మామూలుగా 17 కటింగ్లు అయింది అంటున్నారు కదా, ఎన్ని కేజీలు పడుతుంది మీరు బెండకాయలు?
ఒక కోతకు వచ్చేసి కింటా 30 కిలోలు వస్తుంది.
కింట 30 కిలోలు వస్తున్నాయి. మామూలుగా ఇంతకుముందు మీరు వేరే వేరే ఇలా వేసేవాళ్ళేనా?
వేసాం.
వేసినారు. దానికి దీనికి డిఫరెంట్ ఏముంది?
దానికి దీనికి డిఫరెంటు, ఇది పంగ వచ్చేసి కింది ఎంబడే వచ్చేస్తుంది, కాపుకి వచ్చిన ఎంబడే పంగ వచ్చేస్తుంది. ఇంతకుముందు ఇదేనేమో పంగ ఎప్పుడు వస్తుందంటే లాస్ట్ కటింగ్ అయిపోయే దశలో వస్తుంది, ఇదేమో మొదలే వస్తుంది.
కటింగ్ మొదలే వస్తుంది. మీకు కటింగ్ చేసేటప్పుడు గట్టిగా వస్తుందా, మెత్తగా వస్తుంది ఈ రకం?
మంచిగా మంచిగా దిగుతుంది.
మీకు హైట్ పెరగడం కానీ తెగుళ్ళకు కానీ?
హైట్కు బాగానే ఉంది ఇప్పటికైతే, పెరగడం బాగానే.
తెగుళ్ళు
నేను శీతాకాలంలో వేస్తే కూడా ఈ హైట్ వచ్చిందంటే మంచిగానే అనిపించింది నాకు.
మంచిగానే అనిపించింది. ఈ రకం ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు,
మీ తోటి రైతులకు చెప్పగలుగుతారా మీరు?
మంచిగా ఉంది, వేసుకోవచ్చు ఈ రకము. ఇంకోటి, ఈ రకము రేపు వచ్చే వానాకాల సీజన్లో వేస్తే కొద్దిగా సాలు కూడా ఇంకా పెద్దగా పెట్టుకొని కొంచెం దూరం వేసుకుంటే కూడా పంగలు బాగా వచ్చే అవకాశం కానొస్తుంది.
మీ ఫోన్ నెంబర్ చెప్పు.
9949232752.
మీరు ఇక్కడ ఎన్ని కేజీలు వేసినారు? ఎన్ని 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 అవుతుంది బెండకాయలు?
మేము కేజీన్నర విత్తనం వేసాము.
కేజీన్నర విత్తనాలు వేసినారు. ఇప్పుడు వరకు
ఒక కటింగ్కి వచ్చేసి క్వింటల్ 30 కిలోలు వస్తుంది.
క్వింటాల్ 30 కేజీలు వస్తుంది. ఇంకా పెరిగే అవకాశం ఉందా మీకు?
ఇంకా పెరిగే సూచన ఈ వాతావరణం చలి ఉంది కాబట్టి తక్కువ వస్తుందని అనుకుంటున్నా. చలి లేకపోతే తెలుస్తుంది.
చలి లేకపోతే తెలుస్తుంది. చూడండి, ఇక్కడ దాదాపు ఒక అర్ధ ఎకరా పొలం వేయడం జరిగింది రైతు. ప్రతి ఒక్క చెట్టు కూడా చూడండి, గనుపు గనుపు దగ్గర ఉంది. ప్లస్ హైట్ కానీ చూడండి, ప్రతి ఒక్క చేను కూడా చూడండి, మొత్తం టోటల్ ఫ్లవరింగ్ కానీ కటింగ్ దగ్గర దగ్గర గుండె కానీ మీకు సూపర్ ఉంది. ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా ధైర్యంగా ఈ రకం వేసుకోవచ్చు. చాలా అద్భుతమైన వెరైటీ రైతే చెప్తున్నాడు. ఓకేనా?
ఓకే, వేసుకోవచ్చు, మంచిగా ఉంది, super.
వేసుకోవచ్చు. Thank you Nagaraja గారు.